హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి ఇది డోలా అండి. డోలా కూడా అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. పళ్ళు ఇది చూసారా, ఈ డిజైన్ ఓన్లీ పట్టు శారీస్కి వస్తాయండి. ఇవి డోలా పట్టు అంటారు. స్టెల్లప్ బార్డరు, ఇలా గీతలు వచ్చేది ఓన్లీ పట్టు శారీకే వస్తుందండి. అలా చాలా బాగుంది శారీ, సూపర్ ఉందండి శారీ. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎవరు
అని చూసి కంగారు పడి మనిషి ఏడా ఉండిపోయినాయి.
ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. చాలా బాగుందండి, డ్యామేజ్ ఎక్కడా లేదు. ఓకేనా, ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే. మంచి రెడ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఒకటో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది డోలా పట్టు అండి, సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా నిజంగా చాలా బాగుంది. ఓకే, డిజైన్ కూడా చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. కాఫీ కలర్ అండి, హెచ్ఓ క్రేపు. ఇవి అన్నీ వస్తాయండి. టిష్యూ వస్తుంది, హెచ్ఓ క్రేప్ వస్తుంది. నేను పట్టుకుందే కరెక్ట్ ఇందాక.
మళ్ళీ తిప్పేసావుగా.
పళ్ళు కలర్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. వీవింగ్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఓకేనా, మంచి కలర్ అండి. కాఫీ కలర్లో కూడా ఒక రకమైన లైట్ కలర్ బాగుంది. ఏంది వస్తున్నారా?
ఆంటీ పొద్దున వచ్చినావు.
ఇది డ్యామేజ్ అండి. ఓకేనా, బ్లౌజ్లో వెళ్ళిపోయింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఉండు
పెట్టలేదా?
ఆపేశారా? నేను ఎల్లుండి వస్తాను. తీసి తీసిందా? వేరే తీసి.
అమ్ము పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. భలే ఉంది కదా, సంపంగి రంగు. ప్రతి వీడియోకి ఇది హైలైట్ అండి, చాలా బాగుంది. కలర్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ పీస్ అండి. కడితే కూడా అంతే బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి సాటిన్ అండి, చాలా బాగుందండి. డోలా అండి. అయితే ఇది జరీయేనండి. మీరు థ్రెడ్ అనుకుంటారేమో, ఇది జరీయే, కాకపోతే డల్ జరీ అనమాట. బాగుంటుంది, క్లాసే ఉంటుంది శారీ కడితే. పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసరికి బార్డర్ చూసారా ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. డిజైన్ కూడా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ అండి.
అంటే అది హాఫ్ శారీ కుట్టారా?
అమ్మే చేత కుట్టేగా కుట్టేయించుకుంటే అయిపోయింది.
ఎక్కడుందా కవర్?
అక్కడే ఉంది ఆకృతి కవరు.
వెళ్దాము.
వెళ్ళు. ఇది ఆపడానికి ఏమో కుదురుతాయి, తీసే. రేట్ పెట్టే, రేటు కూడా పెట్ట. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మంచి రాణి కలరు. ఇది పళ్ళు.
అయ్యో, నాకు రేపు పొద్దున్న పూజ మీదకి కావాలి.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది.
అందుకనే బ్లౌజులు రెడీమేడ్ తెప్పిస్తున్నాను.
మంచి రాణి కలర్ అండి. రాణి కలర్కి బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. సూపర్ ఉంది కదా శారీ. డ్యామేజ్ వస్తే చెప్తానండి. ఇది బ్లౌజ్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఆరెంజ్ కలర్లో లైట్ ఆరెంజ్ అండి, సూపర్ ఉందండి కలర్ అయితే మాత్రం. నిజంగా నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంది. పళ్ళు, శారీ మొత్తం కూడా హెచ్ఓ క్రేప్ అండి. ఇది మష్రూమ్ క్రేపు. బార్డర్ కానీ శారీ కానీ బుటీ కానీ అసలు ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుందండి. బార్డర్ బాగుంది, డిజైన్ బాగుంది. చాలా పెద్ద బ్లౌజులు ఇస్తాడండి వీటికి మాత్రం. నిజంగా చాలా పెద్ద పెద్ద బ్లౌజులు అండి. కలర్ అయితే సూపర్ ఉంది కదా. ఆరో నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు ఇలాగే పిక్ పెట్టండి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఓకే, మష్రూమ్ క్రేఫ్ అండి అది, మష్రూమ్ క్రేఫ్ సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది కలర్ కానీ.
ఇప్పుడే వస్తారు. ఆ అమ్మాయి ఏమో ఇప్పుడు నేను కుట్టలే, మళ్ళీ దారం నేను మార్చలేను అంటుంది. ఇప్పుడే వస్తారు, ఎక్కడ లోపల వస్తామని చెప్పారు. నువ్వు అట్లా ఎంత తీసుకునేది ఒక్కొక్కరు ఒక్కొక్క వచ్చిన చిన్న పని ఎవరు తీసుకున్నారు?
పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా మష్రూమ్ క్రేఫేనండి, బాగుంది. సాటిన్ లాగే ఉంది కానీ బాగుంది, డిఫరెంట్గా ఉంది, సింపుల్గా ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మళ్ళీ అవుతుందమ్మా ఊరు రేట్ పెట్టలా, రేట్ పెట్టలా. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనము వీడియోస్ అవే పెడుతున్నామంటే అండి, ఒక 10 10 పీసెసే వస్తాయండి వీడియోస్కి. కనుక మనం బేలు తెచ్చినప్పుడు ఉంటాయి కదండి, అందువల్ల ఇప్పుడు సరుకు వచ్చాక వెంటనే ఇవే పెట్టాల్సి వస్తుందండి. అదే లైవ్ అనుకోండి, లైవ్లో మినిమం 30-40 చీరలు లాగించవచ్చండి. మనకేమో లైవ్ చేయడానికి అంత టైం కుదరదు. పచ్చ మామిడికాయ పచ్చకి మొత్తం మీనా వీవింగ్ క్యాక్ ఉందండి శారీ, ఏ ఉందో నిజంగా చాలా బాగుంది. బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ ఉందండి.
ఎనిమిదో నెంబర్ అండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. కాఫీ కలర్ ఏమ్మా డోలా అండి. షైన్ చూసారా ఎంత బాగుందో. పళ్ళు, శారీ మొత్తం కూడా 1000 బూటీస్ ఇచ్చాడు. మంచి బార్డర్ ఇచ్చాడు. బాగుంది. ఇదిగోండి, ఏమి లేదండి, చాలా చిన్న సూక్ష్మలోపమే, నో ప్రాబ్లం. అది చాలా చిన్న సూక్ష్మలోపం కనుక ఇబ్బంది ఏం లేదు. ఏ పెద్ద డ్యామేజ్ వస్తే నేనే తగ్గించి పెడతానండి. ఓకేనా? మీరు ఇది కూడా లేకుండా శారీయే కావాలి అంటే మేము డ్యామేజీ అని చెప్పే అమ్ముతున్నామండి. బై లక్ ఒక్కోసారి అలా ఇదిగోండి, అలా ఒక్కోసారి వస్తుందండి. ఒక్కోసారి ఉండమ్మా రేటు పెట్ల. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత మంచి ఐటెం దొరకాలి అంటే ఎప్పుడూ దొరకదండి. ఒక్కొక్కసారి దొరికిద్ది కానీ ఎప్పుడూ దొరకదు. దొరికినప్పుడు టకీ తీసుకోవడమే. చాలా బాగుంది శారీ. ఆర్గంజా టిష్యూ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు అండి. ఆర్గంజా టిష్యూ మీదుగా సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది. బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఆర్గంజా టిష్యూ అండి, బాగుంది. ఓకేనా? మెహందీ కలర్ కొంచెం సన్నటోళ్ళకి అలా కడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కడితే ఈ శారీ అసలు అద్దరిపోయిద్దండి. చాలా బాగుంది. ఓకేనా? 10వ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. మెహందీ కలరు. ఈ డిజైన్ చూసారా? లోటస్ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. చూద్దాం, చూస్తుంటేనే ఇబ్బంది, చాలా డిఫరెంట్గా ఉంది అన్నది మాత్రం అర్థమవుతుంది. పళ్ళు ఇలా గీతలు కిందకు వస్తాయండి. బాగుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ కూడా అంతే బాగుందండి, నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఏదైనా చిన్నది వచ్చినా అడ్జస్ట్
ఏంటి ఇదేంది రివర్స్ వచ్చింది? రివర్స్ వచ్చిందా ఏంటి?
ఆహా కాదు, ఇది డిజైనే అలా వచ్చింది. లోటస్ అంతా కిందకు వస్తుంది, పైకి వచ్చేసరికి అది డిఫరెంట్గా వచ్చింది, అదే చెప్తుంది. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉందండి, డిఫరెంట్గా ఉంది శారీ. డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
రెడ్ ఇంకోటి తేలేదా?
ఇదిగో.
రెడ్
ఇదిగో.
ఇది ఆల్రెడీ వీడియోలో వచ్చిందా? రాలా కదా.
ఈ వీడియోలో రాల, ఇంకొక కలర్ వచ్చింది, వేరే డిజైన్ అది.
పళ్ళు ఎంత బాగుందో కదా శారీ, నిజంగా సూపర్ ఉందండి. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి.
గునుసులు డబ్బా ఒకటి కావాలి. లేవా?
ఏంటది?
సూది సూది.
ఈ కలరు చాలా డిఫరెంట్గా ఉంది, సపోటా కలర్ అండి ఇది. కడితే బాగుంటుందండి, అంటే తెల్లటోళ్ళకైనా నల్లటోళ్ళకైనా చాలా బాగుంటుందండి కలరు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదండి కట్చింగ్ దగ్గర కొంచెం డ్యామేజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. చక్కగా అన్నిటికీ ఆల్మోస్ట్ బ్లౌజులు ఇచ్చాడు. ఓకేనా? బాగుందండి. 13వ నెంబరు, 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి. పళ్ళు డిఫరెంట్గా ఉంటుందండి. శారీ కట్టినా కూడా నిజంగా చాలా బాగుంటుంది. డిఫరెంట్గా క్లాసీగా అలా బాగుందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి. ఇది జరీయేనండి, పట్టు కాదు, అంటే డల్ జరీ అనమాట. ఒక్కొక్కళ్ళు పట్టు ఇట్లా బోజరు వస్తుంది అని అలా చెప్తారు, అదేం కాదండి. ఒకసారి నీట్గా ఐరన్ చేయించుకుంటే నీట్గా ఉంటుంది. యాక్చువల్గా ఇదిగోండి డ్యామేజ్ చూసారు ఎంత వచ్చిందో, ఫాల్లోకి వచ్చింది. ఇది ఇష్టమైన వాళ్ళే తీసుకోండి, కానీ చీర అయితే సూపర్ ఉంటుంది. కింద కుచ్చిళ్ళ దగ్గర ఫాల్ వస్తుంది కదండి, కింద అక్కడ వస్తుంది. దాన్ని మనం కనపడకుండా కూడా మెయింటైన్ చేయొచ్చు. ఓకేనా? శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. డ్యామేజీ అంటే ఇది తగులుతుందండి, 1 2 కూడా తగలకుండా ఏమీ ఉండదు. ఓకే, 14వ నెంబర్ అండి. 1099 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. రెడ్కి మొత్తం కూడా మీనా వీవింగ్తో వచ్చింది. ఎలా ఉందో తెలుసా, అసలు వీర లెవెల్లో ఉందండి. పళ్ళు శారీ మొత్తం ఇట్లా క్రాసుల డిజైన్ వచ్చిందండి. అయిపోయింది, ఇదొకటి దీంతో లాస్ట్.
ఇది పెట్టవా?
టైం లేదు, అయిపోయింది. బాగుందండి శారీ, నిజంగా చాలా బాగుంది. మొత్తం కూడా మీనా వీవింగ్, రెడ్ బార్డర్ వచ్చేసరికి ఇలా బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ చేసుకోకండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఓకే, 15వ నెంబర్ అండి, 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.